పుదీనా కొబ్బరి pachadi అనమాట. మనం యూజువల్గా పుదీనాతో pachadi చేసుకుంటూ ఉంటాము అండ్ కొబ్బరితో కూడా pachadi చేసుకుంటాము. కానీ ఈ రెండు కాంబినేషన్తో అయితే చాలా తక్కువ మందే చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి, పుదీనా అండ్ కొబ్బరి కాంబినేషన్లో డెఫినెట్గా నచ్చుతుంది అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. ఎంతైనా మన తెలుగు వారిళ్ళల్లో roti pachadiకి ప్లేసే డిఫరెంట్ అనమాట. డెఫినెట్గా మనము అన్నం తింటుంటే కొంచెమైనా roti pachadi తినాలి అని అందరికీ ఇష్టంగా ఉంటుంది కదా. సో ఫస్ట్ దీనికోసం ఏం చేయాలంటే ఒక ప్యాన్లో ఒక 1 టీ స్పూన్ వచ్చేసి ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూను పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ నువ్వులు కూడా వేయించాలి. కానీ నువ్వులు ఏంటంటే తొందరగా వేగిపోతాయి కదా. సో ఫస్ట్ ఈ 4 పప్పు దినుసులు అయితే వేసి వేయించుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారుతున్నాయి అన్నప్పుడు లాస్ట్ ఫైనల్ స్టేజ్లో వచ్చేసి నువ్వులు యాడ్ చేసుకోండి 1 టీ స్పూన్. సో అప్పుడైతే మనకి నువ్వులు చిటపట చిటపట అంటాయి. అలా చిటపట అన్నాక ఇంకా అవి వేగినాయి అని మనకి అర్థమైపోతుంది కదా. అప్పుడు పక్కకు తీసేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని చల్లార్చుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. సో ఈ పుదీనా కొబ్బరి పచ్చడికి కావాల్సినవి వచ్చేసి కొబ్బరి 1 కప్పు, 1 కప్పు పుదీనా, 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 పెద్ద సైజు టమాటాస్ అన్నమాట. ఇవైతే రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఈ లోపల ఆ పప్పు దినుసులు అయితే చల్లారిపోయాయి నాకు. అవైతే పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులోకి ఒక 1-1.5 టేబుల్ స్పూన్ వచ్చి ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి మనం తీసుకున్నాం కదా 4 పచ్చిమిరపకాయలు, ఆ 4 పచ్చిమిరపకాయలు వచ్చేసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు ఇలా డైరెక్ట్గా వేసేస్తే ఏంటంటే పైకి ఎగురుతాయి. సో అందుకనే ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అలా చేత్తో అలా విరిచేసి వేసామంటే మనకి ఎగురకుండా ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి ఎగిరి మన ముఖం మీద కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి పచ్చిమిరపకాయలు వేగేటప్పుడు. సో కేర్ఫుల్గా ఇలాగ ఒక పీసెస్గా అలాగ చేత్తో విరిచి అయితే వేసుకోండి. సో ఆ తర్వాత వచ్చేసి ఇందులోకి మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా 2 టమాటాస్ని, ఆ 2 పెద్ద సైజ్ టమాటాస్ అయితే 2 తీసుకోండి, లేదు మీడియం సైజ్గా ఉన్నాయంటే 3 తీసుకోండి. సో ఈ టమాటాస్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. మనకి మగ్గాయి అని ఎలా తెలుస్తుందంటే ఆ స్కిన్ సపరేట్ అయిపోతుంది అనమాట మనకి టమాటాకి, అప్పుడు అర్థమైపోతుంది చక్కగా మగ్గాయని. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ కొబ్బరి కూడా ఈ టమాటా పచ్చిమిరపకాయలో వచ్చేసి వేసేసి ఒక 5 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో ఇలాగా కొబ్బరి కొంచెం వేగిన తర్వాత ఇంకా మన మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట పుదీనా.
ఈ పుదీనాని ఒక కప్పు పుదీనా చక్కగా వాష్ చేసేసుకొని, వాష్ చేసేసుకున్న పుదీనాని వచ్చేసి మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇంకా పుదీనా ఎంతసేపు ఫాస్ట్గా ఒక 2 మినిట్స్ మనం అలా కలిపేసుకుంటే బాగా మగ్గిపోతుంది కదా పుదీనా. సో ఇలాగా పుదీనా మగ్గిన తర్వాత ఇందులోకి మనము స్పైసెస్ యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే పసుపు 1/4 టీ స్పూన్ పసుపు, అలాగే ఉప్పు వచ్చేసి నేను ఇక్కడ పింక్ సాల్ట్, కళ్ళుప్పు పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. మామూలు కళ్ళుప్పు అయినా పర్లేదు. నేనేం చేస్తున్నానంటే పింక్ సాల్ట్ రెండు, మెత్తటి ఉప్పు కళ్ళుప్పు రెండు దొరుకుతాయి. కానీ టేబుల్ సాల్ట్ ఉంటుంది కదా మెత్తటి ఉప్పు, అదైతే నార్మల్ వైట్ అయోడిన్ ఉండేది, అయోడైజ్డ్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. అండ్ కళ్ళుప్పు మాత్రం పింక్ సాల్ట్ యూస్ చేస్తూ ఉన్నాను అనమాట. అలా అయితే మనకి దాంట్లో ఉన్న మినరల్స్, దీంట్లో ఉన్న అయోడిన్ అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయని ఇలా ప్లాన్ చేసుకున్నాను నేను. సో ఇలాగా ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు ఇవన్నీ పప్పు దినుసులు అవి, అందులోకి ఈ టమాటా, కొబ్బరి, పచ్చిమిరపకాయ, పుదీనా ఇవన్నీ కూడా వేసేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇది అంతా ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. ఒక 2.5 ఇంచ్ చింతపండు అయితే నానబెట్టుకొని అందులోకి ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇక గ్రైండ్ చేసేసుకోవడం అనమాట. చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత చక్కగా గ్రైండ్ చేసేసుకుంటే ఇక roti pachadi, పుదీనా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇలాగా మిక్సీ జార్లో అయినా మనము చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా మనం పోపు పెట్టేసుకోవాలన్నమాట. ఏం లేదు, కొంచెం ఆయిల్లో ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఒక ఎండు మిరపకాయ, అలాగే కొంచెము కరివేపాకు ఇవి వేసేసి మనము పోపు పెట్టేసుకుంటే అంతే, పుదీనా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా ఎమ్మీగా ఉంది. అండ్ మిల్లెట్ దోశలు, ఓట్స్ దోశలు, మిల్లెట్ ఇడ్లీస్ అలాంటి వాటిల్లో కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. అన్నంలో కూడా చాలా బాగుంది. సో ఇదైతే మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందని నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.